శ్రీవారి వైభవాన్ని, ఆలయ పవిత్రతను కాపాడేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ఎనలేని కృషి చేస్తున్నారని ఏపీ ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. తిరుమల శ్రీవారిని శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. అమరావతిలో శ్రీనివాస కళ్యాణం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున టీటీడీ నిర్వహిస్తోందని తెలియజేశారు. ప్రజాభిప్రాయం మేరకు అమరావతి నిర్మాణం వేగంగా పూర్తి కావాలని ప్రార్థించానన్నారు.
ఈరోజు కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం చేసుకోవడం జరిగింది. మరి స్వామివారి ఆశీర్వాదాలు అందరికీ ఉండాలని, మరి తిరుమల Tirupati పవిత్రతని కాపాడటానికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి చేస్తున్నటువంటి కృషి ఇక్కడ అడుగడుగునా కనబడుతూ ఉంది. చాలా పవిత్రత, అలాగే ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రదేశంగా అద్భుతంగా కనబడుతూ ఉంది. మరి రేపు అమరావతిలో కూడా శ్రీనివాస కళ్యాణం కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. నిజంగా స్వామివారి దయతో ప్రజలు కోరుకున్న విధంగా అమరావతి రాజధాని పనులు వేగవంతంగా పూర్తి కావాలని, ఎటువంటి అడ్డంకులు రాకుండా ఉండాలని, అలాగే రాష్ట్రంలో కూడా చేస్తున్నటువంటి అన్ని కార్యక్రమాలకి ప్రభుత్వానికి స్వామివారి ఆశీర్వాదాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మరి ఆ స్వామివారికి మరొకసారి నా ప్రణామాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.